ఆన్ చేసావా వీడియో?
ఆన్ చేశా కానీ.
హాయ్ హలో నమస్తే, welcome to our YouTube channel Usha Vlogs 20. ఏంటి ఈ చెట్లలో వచ్చి వీడియో చేస్తున్నాను అనుకుంటున్నారా? మా మమ్మీ అయితే ఇంటి వెనకమాల గిన్నెలు తోముతుంది. నేను మా మమ్మీ మీద ప్రాంక్ అయితే ప్లాన్ చేశాను. ఇది మా మమ్మీకి అయితే అస్సలు తెలీదు, నేను తమ్ముడే మాత్రమే ప్లాన్ చేసాం. మమ్మీ ఇంటి వెనకమాల ఉంది, మేము ఇంటి ముందు చెట్లలో వచ్చి నుంచుని మరీ వీడియో చేస్తున్నాం. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి కోసం నేను మా మమ్మీ మీద ఇప్పుడు ఏ ప్రాంక్ చేయబోతున్నానంటే ఎగ్ ప్రాంక్ చేయబోతున్నా. అసలే వర్షం పడింది, ఈరోజు హాలిడే ఇచ్చారు. మొత్తం వెనకమాలంతా తడి తడి, కొంచెం వెట్టు వెట్టుగా ఉంది, చలిగా. ఇప్పుడు నేను ఎగ్ కొడతాను. ఇన్ని గిన్నెలు వేసుకుని అయితే తోముతుంది. ఇప్పుడు నేను ఎగ్ కొడితే ఆ ఎగ్ అంతా అక్కడంతా స్మెల్ వచ్చేస్తుంది, మళ్ళీ అవన్నీ కడుక్కోవాలి అదంతా. మరేం ఎగ్ కొట్టిన తర్వాత నేనేమవుతానో ఏమో. మీరైతే ఈ వీడియో చూస్తున్నట్టయితే నేను బాగానే ఉన్నట్టు, లేదంటే లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా కోసం ఒక కామెంట్ చేయండి. రండి వెళ్ళి ప్రాంక్ చేసేద్దాం. మమ్మీ అయితే గిన్నెలు తోముతుందని చెప్పే కదా, ఇప్పుడైతే మమ్మీ దగ్గరికి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి గైస్, మమ్మీ అయితే గిన్నెలు తోముతుంది. మమ్మీ నేను పని చేయట్లేదు అన్నారు కదా అందరూ, సో నేను పని చేద్దామని డిసైడ్ అయ్యా.
వీడియోనా? వీడియో తీస్తున్నా.
వీడియోనే
గిన్నెలు తోముతావా?
నేనే తోముతా నిజంగా,
వీడియో కోసం గిన్నెలు తోముతావా?
వీడియో కోసం ఏం కాదు, తోముతా గిన్నెలు. నేను గిన్నెలు తోముదామని డిసైడ్ అయ్యా.
గిన్నెలు తోముతావా? తోమరు ఉన్నాయిగా ఇంకా. నువ్వు తోముతావని చెప్తే నేను ఇవన్నీ బయటేసి నేను వెళ్ళిపోయేదాన్నిగా. సగం తోమేసినా కదా గిన్నెలు.
నేను తోముతాలే.
పీట తెచ్చుకోపో, తోముదుగా.
సరే.
కడుగు, నేను తోమేస్తలే కానీ కడుగు. నా పీట తెచ్చుకోపో, వెళ్ళి కడుగుపో. నేను తోముతా, నువ్వు కడిగేసి. నువ్వు తోమద్దు కానీ.
ఆహా, నేను అంత న్యాచురల్గా అన్ని గిన్నెలు కడిగాను నీకోసం, అంత పెద్ద పని నేను చేయలేను. ఏదో వీడియో కోసం రెండు గిన్నెలు అంటే
ఆహా, వీడియో కోసం బిల్డప్ ఇస్తావా? గిన్నెలు తోమంటే నిన్న అడుగుతాను కామెంట్స్, మీ అబ్బాయి గారు చేసేది మీ అమ్మాయి చేయాలి పని అనేసి. నువ్వేమో అబ్బా నేను చెప్పేస్తాగా, ఈమె పని చేయదు, ఇంట్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటది, చదువుకోవడం, టీవీ చూడడం, తినడం, అంతే, ఏం చేయదని నేను చెప్తాగా.
అదే, అందుకే న్యాచురల్గా ఉండడానికి ఒక రెండు చేస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా. ఈ వీడియోతో క్లారిటీ వచ్చేస్తుంది ఆమెకి.
నువ్వు అబ్జర్వ్ చేసినా అదేగా నిజము.
సరే కడుగుదా, కడిగేసేదా కడిగేసేదా. నాకు ఇంకా పనుంది, బోల్డ్ పనుంది, నేను ఇంకా వంట చేయాలిదా. కూర్చో అక్కడ పీట తెచ్చుకోపోయి ఫస్ట్.
నన్ను పని చేయదు అంటుంది. ఆవిడ కోసం నేను గిన్నెలు తోమాలంట. నేను ప్రాంక్ చేస్తున్నానంటే పిచ్చిది.
ఓ నైస్.
పని చెయ్యమన్నా పగలగొట్టమనిలే నిన్ను. పడేసినావా? పీట పగిలిందా?
లేదు,
నీతో పని చెప్పాలంటే నువ్వేమైనా మైసూర్ మహారాణివా లేకపోతే ఎలిజబెత్ రానివా? ఎవరైనా ఆడపిల్లలైనా మగవాళ్ళైనా గిన్నెలు తోమాల్సిందే ఏదో ఒక రోజు. అదేంటి అందులో వేస్తారు ఏంటి అట్లా?
ఎగ్జిబిషన్
పిచ్చా నీకు? కడుగు. ఏయ్ అదేంటి గీత అట్లా?
కడుగుతున్నా, అయిపోయింది. కడుగుతున్నా.
లే వద్దులే వెళ్ళిపో గీతు,
అరే హెల్ప్ చేస్తున్నా మమ్మీ.
నీకు అర్థం కావట్లే చెప్తా అంటే.
పని చెప్తానేమో
గిన్నె తోమలేదు ఏమో తెలుసు, పెద్ద వీడియో పెట్టుకొని బిల్డప్ ఇద్దామని వచ్చింది. అన్ని తోమినే మొత్తం కలిపెట్టాను అందులో వీడియో చేస్తుందంటే ఇంక
చెయ్యి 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 చెయ్యొద్దు అంటారు, చేయకపోతేనేమో చేయట్లేదని తిడతారు.
చేస్తాను వీడియో పని. నీకు బిల్డప్ ఇవ్వడానికి వచ్చినా నువ్వు పని చేసినావు, నువ్వు గిన్నె తోమిన గిన్నెలని కలిపెత్తావా? ఇంతసేపు తోమిన నేను.
నన్ను నన్ను అంటావు కదా.
పీట ఎక్కడ తీసుకోవద్దన్నా?
తీసుకో అమ్మ, నీ 100 రూపాయలు గోల్డెన్ పీట.
పడెత్తమేంటి గీత అట్లా పగిలిపోద్ది. వీడియో కోసం చేద్దామని వచ్చిందంట. తోమిన గిన్నెలు తోమని గిన్నెలు అన్ని కలిపేసిపోయింది, నీళ్ళు కూడా పాడేసిపోయింది మొత్తం. చీ కూడా పాడేసిపోయింది మొత్తం. చీ నువ్వెందుకు వచ్చినావు మళ్ళీ?
హెల్ప్ చేద్దామని.
అది చేసేసింది, ఇప్పుడు నువ్వు చేస్తావా? వద్దురా నువ్వు వెళ్ళు, నీకు జలుబు చేసింది వెళ్ళు, నీళ్ళల్లో ఉండొద్దు వెళ్ళిపో.
అయితే
మమ్మీ వెళ్ళు, గౌతమ్ నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుండి, తడిలో ఉండకెళ్ళు.
నువ్వు అవన్నీ తోమాలి తోమ.
అవును, కాసేపు కూర్చుంటా, గాలి రాట్లా.
అట్టి పళ్ళు వచ్చాడు తీసుకొని అట్టి పళ్ళు.
మా మమ్మీ అయితే గిన్నెలు తోమేస్తుంది. మా మమ్మీ చాలా కష్టపడుతుంది అనమాట. అసలు నా హెల్ప్ ఏమీ తీసుకోకుండా.
అవును కష్టపడుతుంది అనేసి పై పై మాటలు మాత్రం మాట్లాడుతుంది. గిన్నెలకు తోముతున్నప్పుడు కడవచ్చు కదా నువ్వు, మరి
నేను కడిగితే నీకు డబుల్ పని అయిద్ది అది. అందుకే ఏం జరిగిందంటే రేపు ఇండిపెండెన్స్ డే.
నీట్గా చేస్తే ఎందుకు అయితే?
ఈరోజు మా స్కూల్లో ఎస్సే రైటింగ్, డిబేట్, సింగింగ్ అలాంటి కాంపిటీషన్స్ పెడతానన్నారు ఈరోజు. అందుకే నేను ఎస్సే రైటింగ్ కోసం ప్రిపేర్ అయ్యా. పొద్దున్నే మార్నింగ్ 5 o'clock లేచి 20 పాయింట్స్ మొత్తం చదువుకున్న ఫ్రీడమ్ ఫైటర్ గురించి, ఝాన్సీ లక్ష్మీబాయి గురించి. అయితే 5కి లేచి చక్కగా చదువుకుని మొత్తం అంతా వచ్చేసింది. స్కూల్కి రెడీ అయిపోయాను. ఆల్మోస్ట్ 5 minutes అయితే ఆటో వచ్చేసేది అనే టైంలో స్కూల్ లేదు.
స్కూల్ లేదు.
సంతోష్, ఫస్ట్ టైం స్కూల్ లేదన్నందుకు బాధపడ్డావు కదా నువ్వు.
నేను నిజంగా బాధపడ్డా. నేను నాకు ఇప్పుడు తలనొప్పి కూడా వస్తుంది అసలు ఇటంతా. పొద్దున్న
అందుకనే నేను చెప్పిన మాట వినాలి. నేను వద్దమ్మా ఎందుకు ఎస్ఐ రైటింగ్లు ఇవన్నీ నీకు ఎందుకని నేను రాత్రే చెప్పిన, 5 గంటలు లేచి ఎందుకు చదువుకోవడం అని.
నాకు రైటింగ్ అన్న అది కొత్తగా
ఏదైనా నేర్చుకోవాలన్నా
నేర్చుకోవాలంటే ఇష్టం నాకు. అందుకనే నేను ఎస్ఏ రైటింగ్
అట్లా మాట్లాడటానికి హెల్ప్ చేయి, కానీ నువ్వు మాత్రం ఏం నేర్చుకోకు.
మనకు చదువు తప్ప అన్ని ఇంట్రెస్టే.
పొద్దున్నే 5కి లేచి ప్రిపేర్ అయితే స్కూల్ లేదు. కానీ నువ్వు తొందర కానిస్తే నీకు ఒక సర్ప్రైజ్.
నువ్వు ఏం సర్ప్రైజ్?
నువ్వు చెయ్యి, నేను చెప్తా.
చెప్పకూడదు అది. ఆ ప్రాంక్
నువ్వు గిన్నెలు కడుగు అని చెప్పి వీడియో పెట్టినావు, నేను గిన్నెలు తోమే వీడియో తీసి పెడతావా? నువ్వు తోముతానని చెప్పి
అంటే అది మరి
చేసేది నువ్వే కదా మమ్మీ, చేసేది నువ్వే కదా.
నువ్వు ఏం చెప్పినావు నాకు? నేను చేసినట్టు బిల్డప్ ఇస్తాను, వీడియో చేసుకుంటా అన్నావు కదా.
చేసేది
కానీ అది కానీ
మీకు వండి పెట్టి పెట్టి మీరు తిన్న, మీకు వండి పెట్టేది కాకుండా మీరు తిన్న బొచ్చలన్నీ తోమి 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 నేను శిథిలం అయ్యేటట్టే ఉన్నాను. రోజు ఎట్లా కుదరదు, కనీసం హాలిడే రోజైనా నాకు కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
చేయనిత్తను.
మాకు హాలిడే మేము రోజు ఉంటున్నాయి హెల్ప్ చేయడానికి. ఒక్క రోజు కూడా
మీకు ఆ ఒక్క రోజైనా వస్తుంది, మరి నాకు ఆ ఒక్క రోజు ఉంటుందా హాలిడే? ఒక్క రోజైనా సంవత్సరంలో ఒక్క రోజైనా నాకు హాలిడే ఉంటుందా?
నీకు కనీసం పడుకుంటే టైం ఉంటుంది, తినడానికి టైం ఉంటుంది. మాకు అలాంటివి ఉండవు.
ఉంటది పడుకుంటానికి టైము.
స్పీడ్ స్పీడ్గా తినాలి, స్పీడ్గా పడుకోవాలి.
మాకు ఎన్ని టెన్షన్స్ ఉంటాయి తెలుసా? ఎగ్జామ్స్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం మేము.
వా
అవునా, నిజమా?
ఏ నీ మొహం ఏది చూపి.
ఆస్ట్రానమీ అంటారు దాన్ని. ముందుగా తెలిసిపోతే మాకు మీరు ఏం చేస్తారు అనేది.
అది తీయమ్మా, అది తీవా,
ఏది
అది తీవా, అదే అదే.
ఇప్పుడైతే మా మమ్మీ మీద అయితే గుద్దు కొట్టాక వెంటనే వాటర్ పోద్దాం.
గిన్నెలు ఇవ్వండి అంటే గిన్నెలు ఇయ్యరు.
కానీ అది నీకు సర్ప్రైజ్ ఉంది, పెద్ద సర్ప్రైజ్. అసలు అది ఎవరు చేసి ఉండరు అది వరల్డ్లో, అలాంటి సర్ప్రైజ్ అది.
ఏముందిరా, గాడిద చాకరీ చేపిస్తాను నన్ను, ఇంకేం సర్ప్రైజులు చేపిస్తారు నాతోని?
చెప్పను కాదు, చెప్పను చెప్పను బ్రదర్, చూడాల్సిందే.
చూడు నీ గిన్నెలు తోమిస్తాను నాతోని.
తోముకో, తోము.
ఇంత పెద్దగా అయింది, ఇంత హెల్ప్ చేస్తారా అంటే ఒక హెల్ప్ చేయరు, ఏం చేయరు.
అబ్బా అబ్బా,
అబ్బాయి ఏంది చేస్తానా? కోపం వస్తుంది నీకు, అబ్బాయి అంటాను మరి చేస్తారులేంటి?
మీరే ఎప్పుడు కష్టపడతారు, మా వాళ్ళు ఎందుకు కష్టపడరు?
తోముతారా మరి మీరు గిన్నెలు? మీరు చేస్తారా పనులు? ఖాళీగా ఉన్నప్పుడైనా చేస్తారా పనులు?
సరేదా
కనీసము చేయొచ్చు కదా గౌతమ్ పనులు. ఆడోళ్ళే చేయాలని లేదు, మగోళ్ళు కూడా చేయొచ్చు పని.
అవి చెయ్యొచ్చులేమ్మా, చెయ్యొచ్చు.
మగోళ్ళు చేస్తే కూడా మంచిగా ఉంటాయి. ఏ పని చేయడు. మీ డాడీ చేస్తాడా?
డాడీ చేయకపోతే
మీ డాడీ కూడా ఏం చేయడుగా.
ఎందుకు చేయడు?
తమ్ముడు అయిపోయింది, మన బతుకు అయిపోయింది వాళ్ళ.
మమ్మీ, ఏంటి మమ్మీ?
రెడీ, 3.
కాదు, ఏంటిది?
మమ్మీ, నేను చెప్పింది తమ్ముడు ఓన్లీ ఎగ్ ప్రాంక్ ఒకటే మమ్మీ. నాకు తెలియదు మమ్మీ, అస్సలు ఈ వాటర్ ప్రాంక్ గురించి నాకైతే అస్సలు తెలీదు.
ప్రాంకులు ఏంటి గీతు? నాకు ప్రాంకులు ఏంటి మీకు? ఆ?
అదే వీడియో అంటే.
కానీ నువ్వెందుకు నీళ్ళు పోస్తున్నావు నా మీద?
అంటే అది మరి ఎంటర్టైన్మెంట్ కోసం.
గిన్నెలు తోమడానికి వీడియో తీసుకుంటానని చెప్పేసి ఎగ్ ఎవరు తీసిండు?
అక్క.
గీతు.
వాడు.
బాబు, ఎట్లా వాసన వస్తుంది ఇప్పుడు గిన్నెల మీద అన్ని దొరికి గిన్నెలన్నీ మళ్ళీ తోముకోవాలా నేను?
Yeah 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 yeah.
ఇటురా నువ్వు. కాదు, నువ్వెందుకు నీళ్ళు పోస్తున్నావు నా మీద?
Egg prank plus water prank చేయాలి.
Finally our prank has done.
మధ్యమాయనకుడి ఏ పంచి.
కాదు గీతు, ఏంటి గీతు ఇట్లా? ఇప్పుడు ఇన్ని గిన్నెలు తోమిన గీతు, ఈ గిన్నెలు ఏంటి గీతు అసలు మీకు అర్థం కావట్లేదా? నా మీద గుడ్డు కొట్టి నువ్వు ముక్కు మూసుకుంటావేంటి?
చచ్చేటట్టున్నా మమ్మీ స్మెల్కి.
ఇప్పుడు ఈ గిన్నెలన్నీ ఎవరు తోముతారు? గుడ్డు కొట్టి నువ్వు ముక్కు మూసుకుంటావేంటి?
చచ్చేటట్టున్నా మమ్మీ స్మెల్కి.
ఇప్పుడు ఈ గిన్నెలన్నీ ఎవరు తోముతారు?
నువ్వే.
అసలు మీకు ఇట్లా ఎగ్గు ప్రాంక్ ఏంటి? ప్రాంకులు చేస్తారా మీరు నాతోని?
ఎస్.
ఆ?
Plan success.
కూల్ ఎందుకు నా మీద నీళ్ళు పోసినావు?
అసలు నీళ్ళు ప్రాంక్ అసలు అన్ఎక్స్పెక్టెడ్. నేను ఓన్లీ ఎగ్ ప్రాంక్ చెప్పా వీడికి.
ఇప్పుడు ఏం చేయలేదు ఇదంతా ఎట్లా గీతు? ఏంటి గీతు ఇట్లా నాకు పని లేని పనులు అన్నీ? వీడియో నువ్వు ఏం చెప్పినావు నాకు?
Double goal.
నువ్వు వీడియో గిన్నెలు తోమే తీస్తా నేను వీడియో తీసుకుంటా అన్నావు.
నేను నీకు అది చెప్పాను, ఇంకొకటి ఏం చెప్పాను? నీకు సర్ప్రైజ్ ఉందని చెప్పానా లేదా?
First
ఇలాంటి సర్ప్రైజ్లా?
సర్ప్రైజ్ అంటే ఈ సర్ప్రైజ్లు అంతే.
చెప్పాను కదా, చెప్పాను కదా, అన్ఎక్స్పెక్టెడ్ ప్రాంక్ అని.
ఇప్పుడు ఎట్లా కంపు కొడుతుంది మీకుంది. నేను స్నానం చేసి వస్తా, మీ సంగతి చెప్తా నేను.
మనకొందే మనకొందరా రే.
మీరు ఇట్లాంటి నేను సంధ్యకు కూడా ఫోన్ చేసి చెప్తా నేను, మీ మేడంకి కూడా ఫోన్ చేసి చెప్తా నేను.
అయిపోయింది, బతుకు అయిపోయింది,
ఏం పనులు ఇవన్నీ? ఇప్పుడు ఇన్ని గిన్నెలు తోమిందా?
చెప్పింది.
అయిపోయింది, మన బతుకు అయిపోయింది.
ఎంతవరకు చేయాలా అంతవరకే చేయాలి. ఈ పనులు అంటే నా మీద ప్రాంక్ చేస్తారా మీరు?
మన
ఆ? నీకుందిరా, నీకుంది ఆగు, అయిపోయింది నీ మొత్తం చెక్కెత్త నీది ఆగు. నీకుందిరా, నీకుంది ఆగు, అయిపోయింది నీ మొత్తం చెక్కెత్త నీది ఆగు. నువ్వు నీళ్ళు ఎందుకు పోస్తున్నావు నా మీద? ఎన్ని నీళ్ళు పోస్తున్నావు నా మీద నువ్వు? ఇప్పుడు ఇన్ని గిన్నెలు తోమినా నేను, ఈ గిన్నెల మీద ఎగ్గు పడింది.
బకెట్ నర్ర రగ్గుబడిందా?
ఎగ్గు పడిందా?
మరి అవన్నీ కాదు, అదంతా ఏంది? ఇప్పుడు ఆ గిన్నెలను తోమలా?
సోనా
తోమండి. ఇదంతా మీరే క్లీన్ చేయాలి. మిమ్మల్ని లేకపోతే మీ సంగతి చెప్తా నేను.
ఉరుకురా, లేదంటే మళ్ళీ మనకి.
ఉరుకురా
గిన్నెలు అరుగుతలేదు మందకి, గిన్నెలు అరుగుతలేదు మందకి.
దారి పట్టు అత్తుండు దామ దామ అత్తుండు దా.
ఇట్లా చేసిందంటే అసలుకి మంద.
గైస్, ఈరోజైతే అయిపోయింది అయిపోయింది. నేను ఆల్మోస్ట్ అయిపోయా, నేను మా తమ్ముడు. పాపం మా మమ్మీ అయితే ఇదంతా కడుక్కుంటుంది మేము చేసిన పనికి. గైస్, మీకోసం అయితే నేను ఇంత డేర్ అయితే చేశాను. మీరు ఈ వీడియో చెప్పాను కదా స్టార్టింగ్లోనే, మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే నేను బాగానే ఉన్నట్టు, లేదంటే లేదు. సో ఈ రోజు అయితే మేము చేసిన ప్రాంక్ అయితే మీకు నచ్చుంటే లైక్ చేయండి. నెక్స్ట్ ఎవరి మీద ప్రాంక్ చేయాలో చెప్పండి.
అదే ఎవరి మీద ప్రాంక్ చేయాలో నేను చెప్తా, అప్పుడు చేద్దరు ఆగండి. నేను లోపలికి వచ్చిన తర్వాత చెప్తా, అప్పుడు చెప్తాను ఆగండి. ఎంత వాసన వాసన మొత్తం అంతా.
మమ్మీ ఈ మాటలు అయితే విన్నారు కదా, ఇంకా నేనైతే అయిపోయాను. మీరు మాత్రం వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్. మా మమ్మీ అయితే నేను ఎగ్గు కొట్టడం వల్ల, మా తమ్ముడు వాటర్ పోయడం వల్ల దేవసేన లాగా పుల్లలు ఏరుకుంటుంది.
దేవసేన కాదు, నేను స్నానం చేసి రాని చంద్రముఖిని అయితే నాకు వస్తా.
లక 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 లక.
కాదు, నేను స్నానం చేసి రాని చంద్రముఖిని అయితే నాకు వస్తా.
లక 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 లక.
వస్తా వస్తా, ఒక్క నిమిషం ఆగు. నేను స్నానం చేసి వచ్చిన తర్వాత చెప్తాను ఈ సంగతి. వాడి సంగతి ఉంది, వాడికి ఉంది, వాడు నీళ్ళెందుకు పోతుంది నా మీద? నా మీద ఇంకా ఈ ఫోటో ఇది ఇక్కడే ఉంది, ఎగ్గుది తీయలేదా కనీసము?
చూశారు కదా గాయస్, క్లైమేట్ ఎంత బాగుందో. కానీ మా మమ్మీ చూడండి, పాపం గుడ్డు కొట్టించుకుని పిచ్చిదానిలాగా అయిపోయింది.
నువ్వు నాకు ఇంకా నన్ను రెచ్చగొట్టకు.
రెచ్చగోక్కో, నన్ను రెచ్చగోక్కో.
నువ్వు రెచ్చగొట్టినావు అనుకో, నేను ఇంకా రెచ్చిపోతాను.
అంటే రెచ్చగొడితే రెచ్చిపోతారా?
రెచ్చిపోతా, ఇప్పుడు చూపిస్తా. రెచ్చిపోతే ఏం చేస్తానో చూపిస్తా.
ఎలేలు ఎలేలు.